Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఒక కొత్త వేరియంట్ గురించి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Maruti Suzuki Alto K10 model గురించి మనం 1.0 cc K series ఇంజిన్తో వచ్చిందండి. ఇది మోడల్ గురించి మనం డిస్కస్ చేద్దాం. Alto K10 petrol and CNG availability ఉంటుంది దీంట్లో అండి. దీనికి all new Alto K10 కింద దీన్ని డిజైన్ చేశారు 1.0 cc ఇంజిన్తో. యాక్చువల్లీ దీనికి youthful honeycomb grill అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రంట్ లుక్ చూడడానికి. మార్కెట్ షేర్ అయితే కనుక ఆల్టో K10కి బాగుందని చెప్పాలి. పెప్పి హెడ్ ల్యాంప్స్తో దీన్ని ఫ్రంట్ లుక్ అనేది డిజైన్ చేశారు. చూడడానికి వెరీ అట్రాక్టివ్ అండ్ ప్రీమియం లుక్లా డిజైన్ చేశారు. At the same time chrome finishing కొంచెం ఎక్కువగానే డిజైన్ చేశారు క్రోమ్తో. రేర్ సబ్జెక్ట్ మాట్లాడుకుంటే ట్రెండీ రేర్ ల్యాంప్స్తో పాటు లుక్ లైక్ చాలా ప్రీమియం లుక్లా డిజైనింగ్ జరిగింది. ఇది టైర్ సెగ్మెంట్ వచ్చేది కనుక R13 wheel కవర్స్తో పాటు వీల్ కవర్స్ అనేది డిజైన్ చేశారు. R13 wheels అండి ఇది. At the same time smart navigation system కూడా దీంట్లో టచ్ స్క్రీన్లో అయితే కనుక అవైలబిలిటీ ఉంది. Steering mounted audio with voice controls కూడా స్టీరింగ్లో కనుక అయితే కనుక ఈ ఫీచర్స్ అనేది కూడా మెన్షన్ చేశారు. Main steering back side digital cluster display చూడడానికి వెరీ అట్రాక్టివ్గా డిజైన్ చేశారు. మినిమం బడ్జెట్లో అయితే కనుక very extraordinary best in segment అని చెప్పాలి కార్ అనేది. alto K10 అనేది వెరీ చిన్న మోడల్లో అయితే కనుక హ్యాచ్ బ్యాక్ మోడల్స్లో కొంచెం బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అని చెప్పొచ్చు. లో బడ్జెట్లో కూడా best in segment. 4 speakers audio speakers దీన్ని ఇంబోల్వ్ చేశారండి ఇన్సైడ్. 15+ సేఫ్టీ ఫీచర్స్ కూడా ఈ alto సెగ్మెంట్లో అనేది మెన్షన్ చేశారు. పెట్రోల్ సబ్జెక్ట్ అనేది మాట్లాడుకుంటే కనుక పెట్రోల్ వేరియంట్ అయితే కనుక 24.19 కిలోమీటర్ పర్ లీటర్ కింద దీన్ని డిజైన్ చేయడం జరిగింది. యాజ్ పర్ బ్రౌచర్ కంపెనీ ఎంత మెన్షన్ చేస్తుందో దాని ప్రకారమే మనం మాట్లాడతామండి. ఏదైనా హై వేరియంట్ గురించే మనం డిస్కస్ చేస్తాం ఏ వీడియోలో అయినా సరే. దీంట్లో పెట్రోల్ అండ్ సిఎన్జి అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి పెట్రోల్ వేరియంట్ వచ్చేసి 33.85 అంటే పర్ కేజీకి 33.85 కిలోమీటర్స్ వస్తుందని as per brochure as per manual ప్రకారం చెప్తున్నారు. రివర్స్ పార్కింగ్ సెన్సర్ కూడా దీనికి డిజైన్ చేశారండి. రివర్స్ పార్కింగ్ సెన్సర్ కూడా చాలా కంఫర్టబుల్గా మనం ఫీల్ అవుతాం. ఈ వేరియంట్లో అయితే కనుక మనం టెక్నికల్ ఫీచర్స్ ఒకసారి చూస్తే కనుక దీనికి వీల్ బేస్ వచ్చేసి 2380 mm కింద దీన్ని డిజైన్ చేశారు వీల్ బేస్.
నార్మల్ హ్యాచ్ బ్యాక్ మోడల్స్ అన్నిటిలాగే గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఆధారపడి ఉంటుంది. 5 సీటర్ అవైలబుల్ ఉంది. అంటే 5 సీటర్స్, ఓన్లీ 5 సీటరే. దీన్ని sitting capability only 5 seater. Rear వ్యూలో అయితే కనుక బూట్ స్పేస్, మన లగేజ్ క్యారీ చేయాలనుకుంటే బూట్ స్పేస్ అయితే కనుక 214 లీటర్స్ కింద దీన్ని డిజైన్ చేయడం జరిగింది. బూట్ స్పేస్ దీని all new full tank capacity వచ్చేసి, పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 27 లీటర్స్ దీన్ని పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఇచ్చారు. టోటల్ వేరియంట్లో అంతా క్రోమ్ ఫినిషింగ్ అనేది ఎక్కువ డిజైన్ చేశారు. ఏ వెహికల్కైనా క్రోమ్ ఫినిషింగ్ ఉంటే కనుక చాలా వెహికల్ చాలా క్వాలిటీగా ప్రీమియం లుక్లా కనబడుతుంది. Back side leg room, seat comfortability, seat యొక్క డిజైన్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. వెనకాల 2 పర్సన్స్కి అయితే కనుక హెడ్ రెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మిడిల్ పర్సన్ అంటే 5 సీటర్ కాబట్టి మిడిల్ పర్సన్కి నో హెడ్ రెస్ట్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో రేర్ వ్యూలో special S logo and Alto K10 logo, very premium look, very chrome finishing లుక్తో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ రేర్ క్యామ్ ఇవన్నీ కూడా ఇంబుల్డ్ అయి ఉంటాయి న్యూ వేరియంట్లో. Back side rear lamps, tail ల్యాంప్స్లో కూడా బార్డర్ క్రోమ్ ఫినిషింగ్తో డిజైన్ చేశారు. అందుకే చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనబడుతుంది. Back side signal light design అంటే పైన coated design, chrome finishing, super attractive. Rear halogen lamp వస్తుంది. పెట్రోల్ క్యాప్ అనేది డిజైనింగ్ ఈ విధంగా వచ్చింది. Please support friends, please subscribe. మరిన్ని వీడియోస్ చేయడానికి please encourage. Thank you.
Thank you for watching this video. మీకు న్యూ కార్ ప్లానింగ్ ఉంటే గనక డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. Thank you, thank you so much.
1, 1. Subscribe now.